అధికారులు పనితీరు మెరుగుపరుచుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. పనితీరులో మార్పు రాకపోయినా నిర్లక్ష్యంగా వ్యవహరించినా కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ రైజింగ్ విజన్ అంటే కేవలం ప్రచారానికి పరిమితమని అపోహ తిప్పికొట్టేలా డాక్యుమెంట్ను అమలు చేసేందుకు నడుం బిగించాలని ఆదేశించారు. జనవరి 26లోగా ఆయా శాఖల్లోని సిబ్బంది పూర్తి వివరాలను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇవ్వడం సహా అద్దె భవనాల్లోని కార్యాలయాల్ని ప్రభుత్వ భవనాల్లోకి మార్చాలని సీఎం ఆదేశించారు.
అన్ని విభాగాలు సమన్వయంతో సమర్థంగా పనిచేస్తేనే తెలంగాణ రైజింగ్ విజన్ 2047 లక్ష్యాల్ని సాధించగలమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. విజన్ అంటే కేవలం ప్రచారానికి పరిమితమనే అపోహ తిప్పికొట్టేలా విజన్లోని ప్రతి అంశం అమలుకు వెంటనే నడుం బిగించాలని అన్ని విభాగాల ఉన్నతాధికారుల్ని సీఎం ఆదేశించారు. రాష్ట్రానికి ఒక భవిష్యత్ ప్రణాళిక, కార్యాచరణ దిశగా ప్రభుత్వం అమలు చేస్తున్న క్యూర్, ప్యూర్, రేర్ అభివృద్ధికి అన్ని విభాగాలు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు. సచివాలయంలో అన్ని శాఖల కార్యదర్శులతో సమావేశమైన సీఎం రేవంత్ రెండేళ్లలో కొన్ని విజయాలు సాధించామని, మరికొన్నింటికి ప్రణాళికలు రూపొందించుకున్నట్లు చెప్పారు. గతంలో ఇంధనం, ఎడ్యుకేషన్, నీటిపారుదల, ఆరోగ్యం వంటి వివిధ శాఖలకు పాలసీలు లేకపోవడంతో సమస్యలొచ్చాయన్న సీఎం వాటిని పరిష్కరించేందుకే ముఖ్యమైన విభాగాల్లో పాలసీలు తయారు చేసినట్లు చెప్పారు. రాష్ట్రానికి పాలసీతో పాటు భవిష్యత్ ప్రణాళిక ఉండే లక్ష్యంతో Telangana rising 2047 vision document విడుదల చేసినట్లు గుర్తు చేశారు. రాష్ట్రాన్ని క్యూర్, ప్యూర్, రేర్గా విభజించి అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకుంటున్నట్లు వివరించారు. అధికారుల సహకారంతోనే ఆ ప్రణాళికలు విజయవంతమవుతాయని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. పనితీరు మరింత మెరుగుపర్చుకోవాలని అధికారులకు సూచించిన రేవంత్ రెడ్డి మార్పు రాకున్నా, నిర్లక్ష్యంగా వ్యవహరించినా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ప్రతి నెలా కార్యదర్శుల పనితీరుపై సమీక్షిస్తామని, పనితీరు, శాఖల పురోగతిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ప్రతి 3 నెలలకు అధికారుల పనితీరుపై స్వయంగా సమీక్ష నిర్వహించనున్నట్లు సీఎం తెలిపారు. ఐఏఎస్లు నెలలో కనీసం 3 సార్లు తమ శాఖలో ఏం జరుగుతోందో క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించాలని ఆదేశించారు. శాఖల మధ్య, శాఖాధికారుల మధ్య సమన్వయం లేకపోతే మంచి ఫలితాలు రావని సీఎం అభిప్రాయపడ్డారు. శాఖల మధ్య సమన్వయానికి మెకానిజం ఏర్పాటు చేసుకోవాలన్నారు. రైజింగ్ విజన్ అమలుకు అన్ని విభాగాలు నిర్దిష్టమైన కార్యాచరణతో ముందుకెళ్లాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ విభాగాలు, శాఖల్లో రెగ్యులర్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాల్ని జనవరి 26లోగా సీఎస్కు అందించాలని సీఎం ఆదేశించారు. ఉద్యోగుల డేటా విషయంలో పూర్తి బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రమంతటా ప్రభుత్వ కార్యాలయాల్ని ప్రభుత్వ భవనాల్లోకి మార్చాలని ఆదేశించారు. ఖాళీ భవనాలు అందుబాటులో లేకపోతే ఖాళీ స్థలాలు గుర్తించి సొంత భవనాల నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేయాలన్నారు. నిర్ణీత గడువులోగా ఆ ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టం చేశారు. 113 మున్సిపల్ ఆఫీసులకు సొంత భవనాలున్నాయా, ఎక్కడెక్కడ అద్దె భవనాలున్నాయో గుర్తించి నివేదిక అందించాలని ఆదేశించారు. ప్రజలకు సేవలందించే కార్యాలయాల్లో పట్టణాల్లో అందరికీ అందుబాటులో ఉండేలా కొత్త భవనాలు నిర్మించాలని సూచించారు. అద్దె భవనాల్లోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ హాస్టళ్లు, అంగన్వాడీలన్నింటికీ సొంత భవనాలు ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తే నిధుల్ని మంజూరు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని అన్ని శాఖలు సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. వివిధ పథకాల ద్వారా 3,000 కోట్ల వరకు తెచ్చుకునే వీలుందని, అందుకోసం అన్ని శాఖలు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. రావాల్సిన అనుమతులు, విభాగాలకు సంబంధించి కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న అంశాల్ని ఆన్లైన్లో అందుబాటులో ఉంచడం సహా వాటి పురోగతిని ప్రతివారం సమీక్షించాలని ఆదేశించారు. అన్ని ప్రభుత్వ శాఖలు జనవరి 31లోగా ఈ ఫైలింగ్ అమలు చేయాలని సీఎం గడువు నిర్ణయించారు. తమ శాఖ పరిధిలోని కార్యక్రమాల అమలుకు డాష్ బోర్డు సిద్ధం చేసి సీఎస్, సీఎంఓ డాష్ బోర్డులకు అనుసంధానం చేయాలని చెప్పారు. తద్వారా అన్ని శాఖల పర్యవేక్షణ సులభతరమవుతుందని, పనితీరు మెరుగుపడుతుందన్నారు. రాష్ట్రానికొచ్చిన పెట్టుబడులు ఎంతమేర గ్రౌండ్ అయ్యాయి, వాటి పురోగతిని ప్రతి నెలా సమీక్షించుకోవాలని సీఎం అధికారుల్ని అప్రమత్తం చేశారు. పరిశ్రమలకు కావలసిన భూసేకరణ, భూ కేటాయింపుల కోసం ప్రత్యేకంగా అధికారుల్ని నియమించాలని ముఖ్యమంత్రి సూచించారు. కోర్ అర్బన్ ఏరియాలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టాలని సూచించారు. కార్పొరేట్ తరహాలో సర్కారు స్కూళ్లలో నమోదు శాతం పెంచేందుకు రవాణా సదుపాయం, బ్రేక్ఫాస్ట్, మిడ్ డే మీల్స్ అమలు దిశగా ప్రణాళికలు ఉండాలని సూచించారు. నిమ్స్ తరహాలో సనత్ నగర్, కొత్తపేట, టిమ్స్, వరంగల్ ఆసుపత్రులు సహా ఉస్మానియా కొత్త ఆసుపత్రి ప్రజలకు మెరుగైన వైద్యం అందించేలా అన్ని వసతులతో తీర్చిదిద్దాలని సీఎం చెప్పారు. మెడికల్ కాలేజీ ఆసుపత్రులను ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్కు అనుసంధానం చేయాలని సూచించారు. అక్కడ సేవలందించే వైద్యులకు, సిబ్బందికి సర్జరీలు, ప్రత్యేక సేవలకు ఇన్సెంటివ్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.